కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు పెద్దలు ఎంపీ గారు రాజేంద్ర అన్న గారికి, మరి అట్లే మన మాజీ ఎంపీపీ.
ఈ సందర్భంలో చిన్న మెమోంట్ ఇవ్వాలని చెప్పి మాకు సంకల్పం సార్. అది శాస్త్రి గారు పైకి వెళ్ళండి సార్. ఆత్మీయ సంధ్యాల సమ్మేళన సందర్భంగా ఒక చిన్న మెమోంటో సార్. మీరందరూ కూడా నిశ్శబ్దంగా
మరి మల్కాజ్గిరి.
హైడ్రా పేరిట రేవంత్ రెడ్డి చేసిన డ్రామా కింది స్థాయి దాకా గ్రామాల వరకు కూడా ప్రజలకు అర్థమైపోయింది. కొన్ని బిల్డింగ్లు కూలగొట్టినట్టు చేయాలి, అందరినీ భయపెట్టియాలి, వేల కోట్ల రూపాయలు జమ చేసుకోవాలి, అధిష్టానానికి పంపాలి. ఈ ఎజెండా ఆయనకు ఫుల్ఫిల్ అయింది. వాళ్ళ అధికారులు, ఈ కూల్చివేతలకు మరిగినటువంటి అధికారులు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ధైర్యంతో పేద ప్రజల మీద, మధ్యతరగతి ప్రజల మీద పడి కూలగొడుతున్నప్పుడు పేదల ఆగ్రహానికి గురైపోయింది. ఇవాళ వాళ్ళకు సపోర్ట్ చేసినటువంటి మేధావులు కావచ్చు, వాళ్ళకు సపోర్ట్ చేసినటువంటి నాయకులు కావచ్చు, చివరికి కోర్టు కూడా రేవంత్ రెడ్డి సర్కార్ చేసిన దుర్మార్గాల మీద ఇదెక్కడి న్యాయం, ఇదెక్కడి ఆటవిక పద్ధతి అని చెప్పి మందలించే స్థాయికి వచ్చింది. చివరికి ఆయన ఎత్తుకున్న పత్రికలలో కూడా రేవంత్ జర జాగ్రత్త అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఇలా రేవంత్ రెడ్డి నువ్వేం పెద్ద తురుంగాలు కాదు, ఈ రాష్ట్రాల్లో ప్రజలు అనేక మంది ముఖ్యమంత్రులు చూసిండ్రు, అనేక పార్టీలను ప్రభుత్వాలను చూసినాయి కాబట్టి అందులో నువ్వొకడివి. ఈ నీకేదో బుద్ధి తక్కువై మేము ఓట్లేసిన కర్మానికి, నీకు చేసిన కర్మానికి మా మీద ఇంత దౌర్జన్యం, ఇంత దుర్మార్గం చేస్తామని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేయలే. ఇప్పటికైనా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని భూమి మీద నడిచే ప్రయత్నం చేయి. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని ప్రజల సమస్యలకు పరిష్కారం చేసే ప్రయత్నం చేయి. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేసే ప్రయత్నం చేయి తప్ప ఈ పిచ్చి పని చేయొద్దని చెప్పి కోరుతున్నా. రెండవది మూసీ ప్రక్షాళన. తెలంగాణ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది, బిచ్చమెత్తుకుంటున్న ఈ సందర్భంలో ఇవాళ మళ్ళీ మూసీ ప్రక్షాళన పేట ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా అని చెప్పి ఏ ప్రగల్భాలు పలుకుతున్నాడో ఇది మన కోసం కాదు సుమా, ఇది మన కోసం కాదు సుమా. మన మనల్ని అప్పుల ఊబిలో ముంచి ఈ లక్షన్నర కోట్లలో ఓ ఇరవై ఐదు వేల కోట్లు, ముప్పై వేల కోట్లు సంపాదించుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి పంపించేటువంటి మెప్పు పొందినటువంటి దుర్మార్గమైన ప్రయత్నమే రేవంత్ రెడ్డి పని తప్ప ఈ మూసి ప్రక్షాళన మూసి మంచి కోసం కాదు, మన మంచి కోసం కాదు, ఇది డబ్బులు దండుకునేటువంటి నీచమైన కుట్ర ఎత్తుగడలో భాగమని చెప్పి మనం చేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డికి అబద్ధాల పునాదుల మీద బతుకు. రేవంత్ రెడ్డి ఇలా నిజమెప్పుడు మాట్లాడు కాబట్టి, అబద్ధాలు చెప్తేనే ప్రజలు నమ్ముతారని చెప్పి భావించిన ఫిలాసఫీ ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి యొక్క సర్కార్ చేస్తున్న దుర్మార్గాలు ఇవాళ మన ముందు రంగ వ్యవహరిస్తున్న రంగుల ప్రపంచం చూసి మోసపోద్దని చెప్పి తెలియజేస్తాను. ప్రభుత్వ దవాఖానాల్లో పనిచేసినటువంటి స్టాఫ్కి డబ్బులు ఇవ్వడానికి లేదు, రిటైర్డ్ అవుతున్న ఉద్యోగులకు కూడా వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడానికి డబ్బులు లేవు. మీకు కూడా సకాలంలో పెన్షన్ రావట్లేదు. మీ ఊర్లల్లో పనిచేసిన సర్పంచులకి, చిన్న చిన్న కాంట్రాక్టర్లకి బిల్లులు ఇచ్చే సత్తా లేదు. మీ పిల్లలు చదువుకున్నటువంటి కాలేజీలలో, ఇంజనీరింగ్ కాలేజీలలో వాళ్ళకు ఫీ రియంబర్స్మెంట్ లేక సర్టిఫికేట్ వస్తలేవు.